పెద్దవాళ్ళు మార్నింగ్ లెగవటంతోనే కాఫీ అనేది బాగా అలవాటు అయిపోతూ ఉంటుంది. చాలామందికి కాఫీ ఆర్ టీ ఏదో ఒకటి తీసుకుంటూ ఉంటారు. ఈ కాఫీ టీ వలన వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు అనారోగ్యం అనేది కొని తెచ్చుకుంటున్నారు, లైక్ షుగర్. సో మీరు చెప్పండి, షుగర్కి సంబంధించి ఎలాంటి డిసీజెస్ వస్తాయి? షుగర్ని వేసుకోవటం వలన టీలో కానీ కాఫీలో కానీ ఎలాంటి డిసీజెస్ వస్తాయి? దానికి ఏమైనా సబ్స్టిట్యూట్స్ ఉన్నాయా? మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి.
యా, ఇప్పుడు చూస్తే చాలా మందికి డయాబెటీస్ అనేది చాలా కామన్గా కనిపిస్తున్నది. నార్మల్గా ఇప్పుడు టేబుల్ షుగర్ అది యాడ్ చేసుకోవడం వల్ల వాళ్ళకి ఇంకా ఎక్కువ గ్లైసిమిక్ ఇండెక్స్, అంటే బాడీ లోపల షుగర్ ఎక్కువ అయిపోతుంది. సో అదే డయాబెటీస్ మనకందరికీ తెలుసు. కానీ ఈ షుగర్కి బదులుగా మనము వేరే ప్రోడక్ట్స్ వాడినట్టయితే మన డయాబెటీస్ లెవెల్ కంట్రోల్ అయ్యి చాలా మంచి రిజల్ట్ వస్తుంది. Like one of the important and most famous product మీ అందరికీ తెలుసు అనుకుంటా, yeah, Be Better Stevia Calorie. So ఇప్పుడు మనము ఈ ప్రోడక్ట్ చూసినట్టయితే ఇది చాలా చాలా క్లిక్ అయిందండి మార్కెట్లో. ఇది వేసుకోవడం వల్ల షుగర్కి బదులుగా చాలా వరకు డయాబెటిక్ కేసెస్ తగ్గిపోయాయి. నార్మల్ షుగర్ వేసుకొని మనం టీ తాగినా కాఫీ తాగినా మనకి లోపల బ్లడ్ షుగర్ లెవెల్స్ ఎక్కువైపోతాయి. కానీ ఇది ప్రిజర్వేటివ్స్ లేకుండా న్యాచురల్గా ayurvedic medicine. So I recommend to take this Be Better product for decreasing the sugar levels. It is not having any fat. మీకు ఫ్యాట్ రాదు దీనివల్ల, కార్బోహైడ్రేట్స్ కూడా రావు. నార్మల్గా మనము షుగర్ అంటే ఏంటి? కార్బోహైడ్రేట్. అది తీసుకుంటే మనకి షుగర్ లెవెల్స్ ఇంకా బ్లడ్ షుగర్ లెవెల్స్ ఎలివేట్ అయిపోతాయి, ఎక్సెస్ అయిపోతాయి. సో అది కాకుండా మనము బీ బెటర్ జీరో క్యాలరీ తీసుకున్నామనుకో ఖచ్చితంగా మీకు షుగర్ డయాబెటిక్ కేసెస్ తగ్గుతుంది. లైక్ డయాబెటీస్ ఖచ్చితంగా తగ్గుతుంది, కొన్ని రోజుల్లోనే మీకు రిజల్ట్ వస్తుంది.
సో మీరు బీ బెటర్ గురించి, ప్రోడక్ట్ గురించి చెప్పారు, వెరీ నైస్ అండి. సో అది ఎలా వాడాలి, ఎప్పుడెప్పుడు వాడాలి, ఎంత తీసుకోవాలి, ఎంత మోతాదులో తీసుకోవాలి, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి.
స్టీవియా జీరో క్యాలరీ మనము ఈ ప్రోడక్ట్ కనుక చూసినట్టయితే నార్మల్గా వాడే షుగర్ కన్నా ఇది జీరో పర్సెంట్ షుగర్, అంటే ఇందులో క్యాలరీస్ రావు. దీన్ని వేసుకోవడం వల్ల డయాబెటిక్ కేసెస్ చాలా వరకు కూడా తగ్గిపోయాయి. అంటే ఇందులో ఫ్యాట్ లేదు, ప్రిజర్వేటివ్స్ లేవు. ఇది తీసుకుంటే మన షుగర్ లెవెల్స్ బాడీలో ఎక్సెస్గా ఇంక్రీజ్ కావు. That's why we call this as a low glycemic index product. అంటే షుగర్ లెవెల్స్ పెరగనివ్వదు మన బాడీలో. ఒకసారి తీసుకుంటే షుగర్ లెవెల్స్ పెరగవు. మనం టీ కాఫీలో ఒక ఫోర్ టు సిక్స్ డ్రాప్స్ వరకు ఇది యాడ్ చేసుకొని తీసుకోవాలి షుగర్కి బదులుగా.
ఓకే, అంటే one or two day two times కూడా తీసుకోవచ్చు అంటారు. డైలీ డైలీ రొటీన్ లైఫ్లో టూ టైమ్స్ తాగే బదులు మనం షుగర్ బదులు ఇది యాడ్ చేసుకోవడం వల్ల బెటర్గా ఉంటుంది.
ఎస్ అండి, షుగర్కి బదులుగా మనము daily two times or three times మీరు ఏ టీ ఆర్ కాఫీ మీకు ఏది హ్యాబిచు మీకు ఏది హ్యాబిట్ ఉంటే అది, అందులో మనం షుగర్కి బదులుగా ఇది తీసుకోవచ్చు. డైలీ త్రీ టైమ్స్ అయినా ఓకే.
ఓకే, చాలా బాగా చెప్పారండి ప్రోడక్ట్ గురించి.